ప్రభునందు ప్రియ సహోదరులారా, పరిశుద్ధ గ్రంథం నుంచి మనం చూస్తే రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడై ఉండగా దావీదు ఈ ప్రకారము అంతకంతకు అధికుడగుచుండెను. చాలండి. ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఈ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడై ఉండెను. ఎవరికి తోడై ఉన్నాడు? దావీదు మహారాజుకు తోడై ఉన్నాడు. కాబట్టి అతను అంతకంతకు అధికుడగుచుండెను అంటే గొప్పోడైతున్నాడు. ఇక్కడ మనం చూస్తే దేవుడు ప్రభువునందు ప్రియ సహోదరులారా తోడుగా ఉండాలి. మానవుడి జీవితములో దేవుడు తోడు లేకపోతే మానవుని జీవితము చాలా మరి ఇబ్బంది అవుతుంది. అందుకనే దేవుడు తోడుగా ఉంటే నువ్వు వర్ధిల్లుతావు. అంతకంతకు అధికుడగుచుండెను. సైన్యములకు అధిపతియగు యెహోవా, యెహోవా దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనము వర్ధిల్లుతామని లేఖనములో చూస్తున్నాం. అలాగనే ఆదికాండము 12వ అధ్యాయము 24వ అధ్యాయము 1వ వచనములో అబ్రహామును అన్ని విషయంలో యెహోవా ఆశీర్వదించెను. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరులారా, అబ్రహామును అన్ని విషయంలో యెహోవా ఆశీర్వదించెనని ఉంది. కాబట్టి దావీదుకు సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. కాబట్టి దావీదు జీవితములో దేవుడు తోడుగా ఉండటం వల్ల దావీదును ఒక స్థితిలో ఉంచినట్టు మనం చూస్తున్నాం. గొర్రెలు కాసుకున్న దావీదుకు దేవుడు తోడుగా ఉండటం వల్ల దేవుడు ఏం చేశాడంటే దావీదును ఆశీర్వదించాడు. కాబట్టి మన జీవితాలలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటే మనం ఆశీర్వదించబడతాం. దేవుని తోడు లేకుండా 100 మంది నీకు తోడుగున్న వ్యర్థమే. ఏంటంటే 100 మంది తోడుగున్నా నీకు అపజయమే. ఎందుకంటే విజయం ఇచ్చేవాడు దేవుడు. మరి కనుక దేవుడు తోడుగా ఉండి మనుషులు సహాయం ఉంటే నువ్వు ఏదైనా జయిస్తావు. కానీ దేవుడు తోడు లేకుండా మనుషుల సహాయము వ్యర్థము. ఒకరోజు ఈ మనుషులందరూ కూడా మనల్ని చేతులు వదిలిపెడతారు. అయితే దేవుడు మరి దావీదుకు తోడుగుండటం వల్ల దావీదును దేవుడు వర్ధిల్ల చేశాడు. ఎలా వర్ధిల్ల చేశాడు? చిన్న గొర్రెలను కాసుకున్నటువంటి దావీదును ఒక గొప్ప స్థితిలోకి తీసుకొచ్చాడు. కారణం ఏంటంటే దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉండటం వల్ల దేవుడు మరి దావీదును ఆశీర్వదించినట్టు మనం చూస్తున్నాం. మనకు ఆశీర్వాదాలు కావాలంటే దేవుడు మనకు తోడుగా ఉండాలి. ఆయన తోడుగా ఉండాలంటే ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఆయనతో మనము సావాసం చేయాలి. ఆయనతో సావాసం చేయటం అంటే ప్రార్థించుకోవటము, వాక్యం చదవటము, పాటలు పాడటం, పాపమునకు దూరంగా బ్రతకటం, పాపాన్ని వదిలిపెట్టటమే ఇక్కడ మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. పాపమును ఎప్పుడైతే వదిలిపెడతామో పరిశుద్ధులుగా మనము మార్చబడతాం. పాపమునకు వచ్చు మరి జీతము మరణము గనక పాపపు స్థితి నుంచి మానవుడు బయటికి రావాలి, పాపము వదిలిపెట్టాలి. అందుకే దావీదు భక్తుడు అన్నాడు, హిమము కంటే తెల్లగా ఉండునట్లు నన్ను కడగమన్నాడు. దావీదు జీవితములో అనేకమైన మేళ్లు పొందుకోవటం గల కారణం ఏంటంటే దావీదు దేవునితో సావాసం చేశాడు. దావీదు దేవుడికి ఇష్టంగా బ్రతికాడు. అందుకే దావీదుని అంటాడు, నా జ్యేష్ఠ కుమారుడు అంటాడు. కాబట్టి దావీదు జ్యేష్ఠ కుమారుడిగా లెక్కించబడినాడు. కారణం ఏంటంటే దావీదుకు యెహోవా దేవుడు తోడుగా ఉన్నాడు. మరి నీకు తోడుగా ఉన్నాడా దేవుడు? నిన్ను బలపరుస్తున్న దేవుడు నీకు తోడుగా ఉండాలి. ఈ లోకములో ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఎంతమంది తోడు ఉన్నా విజయాలైతే జరగవు. దేవుడు తోడు ఉండి మనము ముందుకెళితే ఆశీర్వదించబడతాం. చూడండి, రైతులు పొలం వేస్తారు, పండించేవాడెవరు? దేవుడు. రైతు పొలం వేయటము, విత్తనాలు వేయటము, చేను సేద్య చేయటము రైతు పని.
రైతు పొలం వేయటము, విత్తనాలు వేయటము, చేను సేద్య చేయటము రైతు పని, కానీ అది పండించేది వీళ్ళ చేతుల పని కాదు, అది దేవుని చేతుల పని.
కానీ అది పండించేది వీళ్ళ చేతుల పని కాదు, అది దేవుని చేతుల పని. కాబట్టి దేవుడు ఆశీర్వదించాలంటే మనం చేయాల్సిన పని మనము చేయాలి.
కాబట్టి దేవుడు ఆశీర్వదించాలంటే మనం చేయాల్సిన పని మనము చేయాలి.
మనము చేసి దేవుని మీద ఆధారపడాలి.
మనము చేసి దేవుని మీద